రుద్రాణి అయితే ఎలాగైనా సరే రేవతి ముసుగైతే తీసేయాలని చెప్పేసి ఒక గేమ్ అయితే మొదలు పెడుతుంది కదా. ఇక అందులో ఇక అపర్ణాదేవి పేరు అయితే వస్తుంది అనమాట. వదిన వచ్చింది నీ పేరే కాబట్టి
ఎవరో ఒకరి మీద నీ ప్రేమను చూపిస్తూ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్పగానే నాకు రాదు అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటూనే ఇక స్వరాజ్ని అయితే తీసుకువెళ్ళి సిర్లొలికించి చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు అని చెప్పేసి పాట పాడుకొని ఇక డ్యాన్స్ చేస్తూ ఇక బాబునైతే బాగా చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఇక ఇంతలో స్వరాజ్ అయితే పారిపోతూ ఉండగానే సుభాష్ అయితే వచ్చి ఇక అబ్బాయిని అయితే పట్టుకొని మళ్ళీ ఇక అపర్ణాదేవి దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఇక ముగ్గురు కలిసి డ్యాన్స్ చేయడం, ఆ పాటకు తగ్గట్టుగా ఆ స్వరాజ్కి అయితే ముద్దులు పెట్టడం అదంతా చూసి రేవతి అయితే బాగా ఎమోషనల్ అయిపోద్ది అనమాట. ఇక ఆ పాట పూర్తి అయిపోయిన తర్వాత రాదు రాదు అంటేనే బాగానే ప్రేమ కురిపించావు వదిన నీ ఫ్రెండ్ మీద అని చెప్పేసి అయితే అంటదనమాట. ఇక ఇప్పుడు కవి గారు అని చెప్పేసి కళ్యాణ్ పేరు అయితే తీస్తుంది అనమాట. ఇంకా అందులో కూడా డ్యాన్స్ చేయాలని చెప్పేసి ఉండగానే మీకు కూడా డ్యాన్స్ కానివ్వండి అని చెప్పేసి అనగానే ఇక కళ్యాణ్ అయితే అప్పుతో కలిసి డ్యాన్స్ చేస్తాడు. ఇక తర్వాత రాజు పేరు అయితే వస్తుంది. ఇక రుద్రాణి అయితే రాజు పేరు మీద ఉన్న చీటీ అయితే తీసి అందులో తన మొదటి ప్రేమను చెప్పాలని చెప్పేసి చదువుతుందనమాట. ఇక వెంటనే కావ్య అయితే కుళ్ళుకుంటూ వెళ్ళండి, వెళ్ళి నిజాయితీగా మీ మొదటి ప్రేమను చెప్పిరండి, నా పేరు మాత్రం చెప్పకండి, ఎందుకంటే మీరు ఫస్ట్ పెళ్లి చేసుకోవాలనుకున్నది మా అక్కనే కదా, ఆ విషయం మర్చిపోకండి అని చెప్పేసి చెప్తుంది అనమాట. సరే నిజాయితీగా నా మొదటి ప్రేమను చెప్తానని చెప్పేసి రాజు అయితే అందరి మధ్యలోకి అయితే వచ్చి చెప్పడం అయితే స్టార్ట్ చేస్తాడు. నిజాయితీగా నా ప్రేమను చెప్పమంటున్నారు, చెప్తాను, కానీ దానికంటే ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అని చెప్పేసి అయితే రాజు అయితే అంటాడనమాట. ఇక రాజు అయితే సాధారణంగా పెద్దలు చేసిన పెళ్ళి గొప్పదని కొంతమంది అంటే, ప్రేమ పెళ్ళే గొప్పది, ప్రేమ లేకపోతే పెళ్ళి అంతా వేస్ట్ అని చెప్పేసి అంటూ ఉంటారు కొంతమంది. కానీ అలాంటి వాటి గురించి నేను చెప్పను, కానీ నా అనుభవం చెప్పింది మీకు చెప్తాను. పెళ్ళి రెండు అక్షరాలతో మొదలై మూడు ముళ్ళతో బలపడి నాతో ఏడు అడుగులు వేయించింది. దాని ప్రతిఫలం నాకు ఇష్టం లేని మనిషి జీవితాంతం నాతోనే ఉంటానని చెప్పేసి నా ఇంట్లోకి అడుగు పెట్టింది. ఇష్టం లేని మనిషితో నేను ఎందుకు కాపురం చేయాలని నేను ఎంత దూరం వెళ్తే అంత దూరం ఆ మనిషి నన్ను వెతుక్కుంటూ వచ్చేసింది నా కళావతి అని చెప్పేసి రాజు అయితే ఎమోషనల్గా చెప్తూ ఉండగానే అందరూ అయితే వింటూ ఉంటారన్నమాట. ఇక రాజు అయితే కళావతి గురించి చెప్తూ ఉండగానే ఇక అందరైతే బాగా సంతోషంగా ఉంటారు. ఇక కావ్య కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇష్టం లేని పెళ్ళి అని నేను అనుకున్నాను, కానీ తను మాత్రం దేవుడు చేసిన పెళ్ళి అని చెప్పేసి అనుకుంది.
మూడు ముళ్ళు వేసినందుకు జన్మ జన్మలకు సరిపడా ప్రేమను ఇచ్చేసింది. అలాంటి మనిషికి నేనేమి ఇచ్చి రుణం తీర్చుకోగలను? మళ్ళీ జన్మ అంటూ ఉంటే తిరిగి తనకు భర్తనవడం తప్ప అని చెప్పేసి ఎమోషనల్గా చూస్తూ ఉంటాడనమాట రాజు. ఇక కావ్య కూడా చాలా ఎమోషనల్ అయిపోయి చూస్తూ ఉంటుంది అనమాట. కళావతి, గడిచిన కాలాన్ని నేను మార్చలేను, కానీ భవిష్యత్తులో కన్నీరంటే ఏంటో తెలియని ప్రపంచాన్ని నీకు ఇస్తాను. నువ్వు ఇచ్చిన ప్రేమను పదింతలు చేసి నీకు తిరిగి ఇచ్చేస్తాను. నా దృష్టిలో కళావతిని పెళ్లి చేసుకోవడం వల్ల ప్రేమ కంటే పెళ్ళే గొప్పదంటాను. దానికి కారణమైన నా కళావతి గొప్పదంటాను. ఇక మీరు అడిగిన మొదటి ప్రేమ గురించి చెప్పాలంటే మన కంపెనీ వంద రోజులు పూర్తి చేసుకున్న రోజున ఇదే వినాయక చవితి రోజున చీకట్లో నాట్యం చేస్తున్న ఒక బాపు బొమ్మను చూసి ఇష్టపడ్డాను. అదే ప్రేమ అనే అనుభూతి కలిగింది. ఇక రాజు అలా చెప్తూ ఉండగానే కావ్యకైతే ఎక్కడలేని సంతోషం అయితే వచ్చేస్తుందన్నమాట. ఎందుకంటే ఆ రోజు డ్యాన్స్ చేసింది కళావతి కాబట్టి. ఇక రాజు అయితే చెప్తూనే ఉంటాడనమాట, తనని ఆ నాట్యం చేసిన అమ్మాయిని ఎలాగైనా చూడాలనుకున్నాను, కానీ నేను వెళ్ళేసరికి తను మిస్ అయిపోయింది. ఇక తర్వాత స్వప్న అదే పాటకి డ్యాన్స్ చేస్తూ కనిపించింది. అప్పుడు నాకు అర్థమైంది తనే ఆ నీడలో చూసిన అమ్మాయి స్వప్నని. ఇక రాజు అయితే అలా చెప్తూ ఉండగానే కావ్య స్వప్న ఇద్దరు కూడా ఆ రోజునైతే గుర్తు చేసుకుంటారు. ఇక స్వప్న అయితే అది నేను కాదు రాజు అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ఇక రాజు అయితే షాక్ అయిపోయి వాట్ అని చెప్పేసి అనగానే, అవును రాజ్, నీడలో నువ్వు చూసింది నన్ను కాదు. ఆ రోజు ఇంప్రెస్ చేయాలంటే డాన్స్ చేయాలని అనుకున్నా, కానీ నాకు డాన్స్ రాకపోయేసరికి ఒకళ్ళ హెల్ప్ తీసుకున్నా. చీకట్లో నాట్యం చేస్తుంటే నువ్వు మనసు పారేసుకుంది ఎవరి మీదో కాదు, మా కావ్య మీదే. తనే నాకు డ్యాన్స్ నేర్పించింది అని చెప్పేసి స్వప్న అయితే చెప్తుంది అనమాట. ఇక వెంటనే రాజు అయితే ఎమోషనల్గా కావ్య వైపు అయితే చూడగానే, అయితే మొదటిగా ఇష్టపడింది, మొదటిగా ప్రేమించింది, మొదటగా పెళ్లి చేసుకున్నది నిన్నే అనమాట అని చెప్పేసి రాజు అయితే అనగానే ఇక కావ్య అయితే ఇక సంతోషంగా రాజు దగ్గరికి అయితే వస్తుంది అనమాట. అవునండి అని చెప్పేసి అయితే అంటుంది. ఇక వెంటనే రాజు అయితే ఎమోషనల్గా కావ్యని అయితే హగ్ చేసుకుంటాడు. ఇక అపర్ణాదేవి ఇంకా అందరూ అయితే ఒక్కసారిగా చప్పట్లు కొడతారనమాట. ఇక వెంటనే రాజు కావ్య అయితే తేరుకొని ఇక అందరిని అలా చూస్తుండగానే ఇక వెంటనే సీతారామ అయితే, ఒరేయ్ మనవడా, నీ ప్రేమ నిజంగా చాలా గొప్పదిరా. అందుకే మేమంతా కలిసి స్వప్నకు నీకు ఇచ్చి పెళ్లి చేయాలని చూసినా కావ్యతోనే నీ పెళ్లి జరిగింది. నాకు ఇప్పుడు అర్థమైంది ఎందుకో అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఇక వెంటనే ఇందిరాదేవి అయితే, అదే ఆ దేవుడు వేసిన బ్రహ్మముడి, మీకు ఆ విషయం ఆలస్యంగా తెలిసిందనమాట అని చెప్పేసి అయితే అంటుంది. ఇక రుద్రాణి అయితే రాజ్ కావ్య వాళ్ళతో, పోనీలే మంచి జరిగింది, ఒక నిజం బయటపడింది. ఇప్పుడు మన గెస్ట్ రాధా గారు, ఆవిడ కూడా ఈ గేమ్లో ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా ఆడాల్సిందే అని చెప్పేసి చీటీ తీసి డ్యాన్స్ అని చెప్పేసి మీరు చేయాల్సిందే, కావాలంటే మీకు తోడుగా నేను కూడా డ్యాన్స్ చేస్తానని చెప్పేసి ఇక ఆ మధ్యలోకి అయితే రాధ ముందునైతే లాగేసుకొచ్చి ఇక డ్యాన్స్ చేసే వంకతో రాధ ముఖం అందరికీ కనిపించేలా చేస్తారనమాట. ఇక వెంటనే ఏం తెలియనట్లు, రేవతి నువ్వా, ఏంటి నీ ఉద్దేశం, ఎందుకు దొంగలా ఇంటికి రావాలనుకున్నావు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక వెంటనే రాజు అయితే తనని తీసుకొచ్చింది నేనే అని చెప్పేసి అయితే అంటాడు.
ఇక రాజ్ అలా అనేసరికి రుద్రాణి అయితే ఏంటి రాజ్, మీ అమ్మ మాట అంటే నీకు విలువ లేదా అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక కావ్య, స్వప్న అందరూ అయితే తను రేవతి అన్న సంగతి మాకు తెలుసు, అందుకే మేము కూడా సపోర్ట్ చేసాం అని చెప్పేసి అయితే అంటారనమాట. ఇక అప్పుడే ఇందిరాదేవి అయితే చి సిగ్గులేని దాన, చిన్న పిల్లకి వెళ్ళి పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చింది నువ్వే కదా అని చెప్పేసి రుద్రాణి అయితే ఇరికిస్తుంది అనమాట అందరి ముందు. ఇక అప్కమింగ్లో అయితే ఇక రాజు అయితే అపర్ణాదేవితో అమ్మ ఎందుకమ్మా అంత కోపపడుతావు, ఒక్కసారి అక్క వైపు చూడు, మనమంతా ఉండి కూడా అక్క ఒంటరిగా ఎందుకు ఉండాలి, ఎక్కడో అనాథగా ఎందుకు బ్రతకాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉండగానే ఇక అపర్ణాదేవి అయితే ముసుగులో వచ్చింది రేవతి నాని నాకు తెలుసు అని చెప్పేసి అనగానే అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇక వెంటనే రేవతి అయితే వెళ్ళి అపర్ణాదేవి కాలం మీద నన్ను క్షమించమ్మని చెప్పేసి వేడుకుంటూ ఉండగానే ఇక అప్పుడే అపర్ణాదేవి అయితే మేము నిన్ను క్షమించడం కాదు, నువ్వే మమ్మల్ని క్షమించాలని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. నేను దూరం చేసుకొని చాలా తప్పు చేసావు అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.